భూపాలపల్లి జిల్లా మహదేవపూర్ లారీ ఓనర్లు దౌర్జన్యంగా ఓవర్ లోడ్ ఇసుక తరలిస్తూ వరంగల్ లారీలను పక్కకు పెడుతున్నారని వరంగల్ జిల్లా లారీ ఓనర్స్ నాయకులు వెంకటస్వామి ఆరోపించారు. వరంగల్ నగరంలోని ములుగు రోడ్ జంక్షన్ లో ఓవర్ లోడ్ తో వెళ్తున్న ఇసుక లారీలను పట్టుకొని పోలీసులకు అప్పగించారు. మహదేవపూర్కు సంబంధించిన లారీ ఓనర్స్ ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా ఓవర్ లోడ్ చేసి పాసింగ్ తప్పుతున్నారని, ప్రభుత్వం చెప్పిన విధంగా వరంగల్ జిల్లా లారీ ఓనర్స్ క్రమసంఖ్యలో ఉంటూ ప్రభుత్వ నిబంధనలు పాటిస్తుంటే మహదేవపూర్కు సంబంధించిన లారీ ఓనర్సు ఓవర్ లోడ్తో పాటు రోజుకొక అనుమతులు లేకుండా లారీ లోడ్ ఇసుకను తరలిస్తున్నారని, ఇది గమనించి ములుగు రోడ్ జంక్షన్ వద్ద తనిఖీలు చేపట్టగా ఓవర్ లోడ్ లారీలు గుర్తించామని, వీరిపై చర్య తీసుకోవాలని అంటూ అర్జీ అధికారులకు మరియు మట్టెవాడ పోలీసులకు ఫిర్యాదు చేశామని వెంకటస్వామి తెలిపారు.
దొంగ ఇసుకను, దొంగ ఇసుకను, బంగారు సీరియల్, దొంగ ఇసుకను, దొంగ ఇసుకను, ఓవర్లోడ్ వద్దు.
ఓవర్లోడ్ వద్దు. ఓవర్లోడ్ తోలిన లారీ యజమానులందరికీ లారీ ఓనర్లు అందరం వరంగల్ యూనియన్ తరఫున ఐక్యంగా ఉండాలని, పాసింగ్ లోడ్ చేసినందుకు గవర్నమెంట్ అందరం పాసింగ్ లోడ్ తోలాలని, మేము అందరం ఐక్యతగా ఉంటే మాదేపూర్ అనేటువంటి లారీ ఓనర్లు ఓవర్లోడ్ తోలుతానని, ఓవర్లోడ్ మీద కాంప్లిమెంట్ వచ్చి రోజుకో ట్రిప్ వాళ్ళు డైరెక్ట్ తోలుతానని ఆ అనుమానాస్పదంగా మేము నైట్ పెట్రోలింగ్ చేసి తెల్లారగట్ల 4 గంటలకు లారీలను దొరకబట్టి కాంటాలు పెడితే ఓవర్లోడ్ వచ్చిందని ఆ లారీలు ఆపడం జరిగింది. దయచేసి వాళ్ళకు మేము విన్నవించుకుంటాను ఏందనగానే మా కడుపులు కాలి మేము 5 రోజులకు 6 రోజులకు సీరియల్లో ఉండి లారీ లోడ్ చేసుకొని వస్తే వాళ్ళు తక్కువ రేటుకు అమ్ముతాను అనేది ఇక్కడ మార్కెటింగ్లో ప్రచారం అయ్యి మా లారీలను సో ఎవరైనా కస్టమర్ వస్తే తక్కువ రేటు అడుగుతానులనే కడుపు బాధతోనే తప్ప వాళ్ళ మీద పగలు ప్రతీకారాలు కాదు. మాకేం గెట్లు దున్నుకోలే, పంచాయతీ లేకుండా వాళ్ళని మంచి కోరుకుంటూ ఓవర్లోడ్ తోలకుంటూ మాతోని పాటు సీరియల్ తోలమని మేము విన్నవించుకుంటూ వాళ్ళకు మంచి ఫోన్లలో చెప్పినా కానీ వాళ్ళు ఎవరు సుధా మమ్మల్ని కనీసానికి మా ఫోన్కు రెస్పాన్స్ ఇవ్వకుండా బండి గాల పెడతామని ఒకరు, లారీలు అమ్ముతామని, లేకుంటే మీరు ఏదో చేస్తారనేటువంటి భయాందోళనకు గురి చేసుకుంటూ మమ్మల్ని బెదిరియడం జరిగింది. అందుకే మేము ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినాం.
పోరు కదా. మీరు ఫైనల్ గా చెప్పింది ఏంటంటే గవర్నమెంట్ యాక్ట్ ప్రకారం చేయండి అన్న, దయచేసి మమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టకండి. లోకల్ సీరియల్ బంద్ చేయించండి, అందరూ సీరియల్లో వెళ్ళండి. అందరూ లోకల్ సీరియల్ అంటే సరే, మీకు కూడా ఒకటి నీ భూమి ఏమన్నా పోతే నీ ఒక్కటి రెండు బండ్లు ఒళ్ళు చేసుకో, మేము కాదంటలేము అక్కడ. కానీ నీకు నీ ఊళ్ళో ఉన్న 10 బండ్లు అయితే నువ్వు 50 బండ్లు ఎక్కడెక్కడి వాడు దోస్తాడ వీడు దోస్తాడ ఎక్కడెక్కడ దోస్తులని 50 బండ్లు లోడ్ చేపిస్తే ఇక్కడ వరంగల్కి వచ్చేసరికి 50 బండ్లు అవి అవుతానే, మా 10 బండ్లు అవుతానే, వాళ్ళ రాజ్యం అవుతాను, మేము బతకలేకుండా పోతాను.
మేము బతకలేకపోతాం. ఏ క్వారీకి పోయినా ఆ క్వారీకి అదే విషయం జరుగుతుంది. ఏది ఓన్లీ కాళేశ్వరం సైడ్, ఇటు సైడ్ లేదు. అది ములుగు సైడ్ ఇంకా స్టార్ట్ కాలేదు. అది ఇప్పుడు ఏమంటారు, ములుగు సైడ్ వాళ్ళు కూడా అటు సైడ్ పోతే మేము కూడా చేద్దామంటారు. వీళ్ళు వాళ్ళు చేస్తే కనుక వాళ్ళ వరంగల్ వాళ్ళు ఇక మేము లారీ ఓనర్లు మొత్తం రోడ్డు మీద పడాల్సిన పరిస్థితి అవుతుంది. అది విషయం. ముఖ్యంగా నా పేరు భాస్కర్, వేములపల్లి భాస్కర్. ఫైనల్ గా నేను చెప్పేది ఏంటంటే, బయటి బండ్లను ఏదైతే సీరియల్ ప్రకారం పంపని బండ్లను మేము అదంతా లిస్ట్ ఇస్తాము. దాన్ని మీరు బ్లాక్ లిస్టే పెట్టాలి. టీజీఎండిసి ఆఫీస్ వాళ్ళు బ్లాక్ లిస్టే పెట్టాలి. దానికి మీరు కట్టుబడి ఉండండి. మీకు నేను కట్టుబడి ఉంటాము ఖచ్చితంగా. ఇప్పుడు ఇలా ఓవర్లోడ్ వచ్చింది. నాది మొన్న జంగాలపల్లి కాడ 36 100 వచ్చింది ఫుల్ వేటు. 36 100కు కేసు రాసినట్టు చేసి పెన్ను పెట్టిండు. పెట్టినాక నేను కొట్లాడినా, నా డ్రైవర్కు నీళ్లు ఉంటాయి, అందులో వానికి సామాను ఉంటది, అన్ని ఉంటాయి, జాకు ఉంటది. ఇది ఎక్స్ట్రా 100 కిలోలు అవుతుంది. ఆ 100 కిలోలు నువ్వు కేసు రాస్తావా, రాయి, నేను అక్కడికి వస్తాను అన్నాక సరే అని ఒకటి ఎక్స్క్యూజ్ చేసిండు. ఒక్క 100 కిలోలకు ఇవాళ 4-5 టన్నులు ఎక్స్ట్రా ఎట్లా వస్తాయి? 4 చెక్ పోస్టులు ఉన్నాయి, 4 చెక్ పోస్టులు ఉన్నాయి. ఈ చెక్ పోస్టులు దాటి వస్తాయి అంటే వీళ్ళు వాళ్ళు వాళ్ళు అందరూ కుమ్మక్కయి అన్యాయంగా గవర్నమెంట్ సొమ్మును రావాల్సిన దాన్ని దోచుకుంటారు. వాళ్ళు బతుకుతారు, మా కడుపులు కొడతారు. ఇది విషయం.